అందరికీ నమస్కారం. Sri Aalapanaకి స్వాగతం. తులసి ప్రదక్షిణ పాట. గోపా ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, గోవిందు సన్నిధి నాకీయవమ్మా. ఒంటి ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, వైకుంఠ సన్నిధి నాకీయవమ్మా. రెండో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, నిండైన సంపదలు నాకీయవమ్మా. మూడో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, ముత్తైదవతనము నాకీయవమ్మా. నాలుగో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, నవధాన్య రాసులను నాకీయవమ్మా. ఐదో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, ఆయువైదోతనము నాకీయవమ్మా. ఆరో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, అత్తగల పుత్రుణ్ణి నాకీయవమ్మా. ఏడో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, వెన్ను నీ ఏకాంత సేవియమమ్మా. ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, యమునిచే బాధలు తప్పించవమ్మా. తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, తోడుగా కన్యలకు తోడియవమ్మా. పదో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, పద్మాక్షి నీ సేవ నాకియ్యవమ్మా. ఎవ్వరూ పాడినా ఏకాశి మరణం, పుణ్యశ్రీలు పాడితే పుత్ర సంతానం. రామ తులసి కృష్ణ తులసి నిత్యం మా ఇంట కొలువై విలసిల్లవం.